నమస్తే అండి, నేను అరుణాని, Brundhavan garden. మా టెర్రస్ పైన నేతి బీరకాయలు ఉన్నాయండి. ఇగోండి, ఈ కాపు అయిపో వచ్చింది, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవాళ హార్వెస్ట్ చేసుకుంటాను. నేను కింద చెప్పాను కదండి పోయినసారి, మళ్ళీ కోసుకొచ్చుకున్నాను. ఇవ్వండి, 4 కాకరకాయలు వచ్చింది చూడండి, అంతలా ఉన్నాయి కాకరకాయలు, పెద్ద పెద్ద కాకరకాయలు అండి. ఇగో 4 వచ్చినాయండి. గండి చీమలు ఎక్కువైపోయినాయండి. ఇవ్వండి, 4 కాకరకాయలు కోసుకొచ్చుకున్నాను. ఈ నేతి బీరకాయలు కూడా కోసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి ఉంది, అటు ఒకటి ఉందండి అటు కల్లా. తర్వాత చిన్నది ఉంది బీరకాయ, తర్వాత కోసుకుంటాను. ఇదిగోండి టమాటాలు చూసారండి, ఎన్ని టమాటాలు ఉన్నాయో. ఇంకా మొగ్గలేదు, టైం ఉంది, ఇంకా చాలా టమాటాలు ఉన్నాయండి. చూడండి, ఒకసారి చూపించున్నాను టమాటాలన్నీ చూడండి. ఇక్కడ దోసకాయ ఉందండి, దోసకాయ కూడా కోసుకుంటాను. చిన్న చెట్టు అండి, ఇదిగోండి చిన్న చెట్టు, ఇదిగోండి చూడండి, ఒక్క కాయ వచ్చింది. ఇదిగో చిన్న చెట్టు, ఒక్క కాయ వచ్చిందండి. ఈ కాయ కోసుకుంటాను. ఇదిగోండి దోసకాయ, చిన్న దోసకాయ అండి. పచ్చిమిర్చిలు ఉన్నాయి ఇక్కడ. పచ్చిమిర్చి చెట్టు మీద టమాటా చెట్టు అల్లుకుపోయింది. ఇదిగోండి ఒక పచ్చిమిర్చి. ఇక్కడ కూడా పచ్చిమిర్చి చెట్టు ఉందండి, కానీ చిన్న చిన్న కాయలు ఇవి చిన్నవి ఉన్నాయి, వదిలేస్తున్నాను, కోసుకోవట్లేదు. టమాటాలు చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులు కాసినాయండి బాగా. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి, చిన్న చిన్న కాయలు, ఇంకా పెద్ద అవ్వలేదు. ఇవన్నీ అవేనండి. ఇవ్వండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవ్వండి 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 క్యాలీఫ్లవరు. ఇది చిన్నగా ఇప్పుడే వస్తుంది, స్టార్ట్ అయ్యింది పువ్వు. అసలు ఈ ఆకు బాగా పురుగులు పట్టినాయండి. పురుగులు పట్టేస్తే నేను చాలా తీసేసాను. తీసేసి ఉన్న మంచి ఆకులు అట్టు పెట్టుకున్నాను. అయినా దీంట్లో నేను కొంచెం గమేషన్ కొట్టాను, అప్పుడు పురుగులు చచ్చిపోయినాయండి. తర్వాత ఇంగువాలో కూడా నేను పసుపు కలిపి కొట్టాను, చాలా అది పనిచేయలేదు. తర్వాత గమేషన్ కొట్టిందంటే కొంచెం పర్వాలేదు అనిపించిందండి చెట్టు మాత్రం. ఈ వర్షాలకి చెట్టు పూత కానీ చెట్లు కానీ చాలా పాడైపోయినాయి. సమ్మర్ వస్తుంది కదండి, ఈ సమ్మర్కి మాత్రం బాగా ఉంటాయి. ఇక చూడండి టమాటా కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. దీంట్లోనే ఒక ద్రాక్ష చెట్టు కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి ద్రాక్ష చెట్లు. మొన్న ఈ బీర చెట్లు పాదులు పాకినాయి కదండి, వాటి వల్ల ఏమో ఈ ద్రాక్ష చెట్టుకి ఇబ్బంది కలిగింది. ఇప్పుడు పర్వాలేదండి, మళ్ళీ ఎండ తగులుతుంది కదా. ఈ ద్రాక్ష చెట్టుకి ఎప్పుడు ఎండ తగులుతూ ఉండాలండి కాండంకి, అప్పుడు బాగా పెరుగుతాయంట. ఇవన్నీ టమాటాలు చూసారండి. ఇంకా నేనైతే ఏం కోసుకోలేదు. ఇక్కడ ఇంకోటి ఉందండి నేతి బీరకాయ.
ఇవన్నీ పచ్చిమిర్చి అండి. ఇది పెద్ద, ఇది చిన్న విత్తనం అండి. ఈ చిట్టుకాయ ఇది ఇలా ఉంటాయి. ఇంకా దీనికంటే సైజు పెరగదు. చాలా చిన్న కాయ అండి. ఇది ఒక విత్తనం. నేను సీడ్స్ ఆన్లైన్లో తెప్పించుకున్న సీడ్స్ అండి ఇవన్నీ. అవి బాగున్నాయండి. చాలా మంట ఘాటు, చాలా ఘాటుగా ఉంటాయండి ఈ పచ్చిమిర్చి. ఇదిగోండి దోసకాయలు. ఇక్కడ చెట్టు ఉంది. ఇది ఒక పింద, ఇక్కడ రెండు పిందెలు ఉన్నాయండి. ఇంకా ఇది ఒక పింద ఉంది. ఇదిగో దీని కింద ఒక చిన్న పింద ఉందండి. ఇదిగోండి ఇంకో పింద. ఇవి చిన్న పింద అండి. మళ్ళీ నేను కొత్త పాదులు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇది పొట్లకాయ. ఒక గోగిత్తనం ఉంటే అది ఒకటి వేసుకున్నానండి. ఇదిగోండి, ఇదిగోండి బీన్స్ అండి. అసలు చూడండి కాకర పాదులు ఎలా వెళ్ళిపోతున్నాయి. ఎన్ని కొత్త పాదులు అండి. అసలు వర్షాలకి చాలా పాడైపోయినాయి. మళ్ళీ నేను కొత్త పాదులు పెట్టుకున్నాను. ఈ రెడ్ బెండ చూడండి, రెడ్ బెండ ఎలా ఉన్నాయో. ఒక ఇదిగోండి బొప్పాయి చిన్న చెట్టు పెట్టుకున్నాను. టబ్బులే, నేను టబ్బులోనే పెట్టుకున్నాను. చూడండి ఇది కూడా పొట్లండి, పొడుగు పొట్ల. చూద్దామండి వస్తాయో రావో. ఇవి బీన్స్, ఇవి బీరకాయ అండి. ఇది బీన్స్ చూడండి. కొత్త పాదులండి. ఈసారి నెక్స్ట్కి ఏమైనా వస్తాయేమో చూస్తానండి. ఇగో పూతలు పడుతున్నాయి. ఇదిగోండి పూత, పూత ఇప్పుడే స్టార్ట్ అయ్యింది పూత. చాలా బాగున్నాయండి ఇవన్నీ. అసలు చాలా బాగా పెట్టుకున్నానండి చెట్లన్నీ. వర్షాలు బాగా ఎక్కువగా రావటం వల్ల చెట్లన్నీ పాడైపోయింది. పందిరి కూడా చాలా పాడైపోయింది. కోతులు లాగేసి కాయలన్నీ తినేసినాయండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మంచిగా ప్లాన్ చేసుకుందామని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. మళ్ళీ ఇంకా ఈసారి ప్లాన్ చేసుకుందామని ఆగిపోయాను. చూడండి ఎలా ఉన్నాయో కొత్త పాదులండి. ఏమేనండి కిచెన్ వేస్ట్. కీర దోశ ఇది ఆల్రెడీ 4 సార్లు కోసేసుకున్నాను, వీడియో తీయలేకపోయాను. ఇదిగోండి చూడండి సీడ్ కనెక్ట్ పెట్టిన ఎంత పెద్దగా ఉందో. ఇది చూడండి ముళ్ళు, ఇవన్నీ ముళ్ళు. ముగ్గింది కాయ, భలే స్మెల్ వస్తుందండి వాసన. చూడు ఎంత బాగుందో అసలు కీర దోశ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది ఈ పచ్చిమిర్చి. ఇదిగోండి ఈ పచ్చిమిర్చి కూడా అటు పెట్టేసుకున్నాను. ఇగో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. ఇదిగోండి కీర దోశ ఇక్కడ కూడా ఉంది. ఇది కూడా చూడండి కీర దోశ. ఇంకా పిందెలు ఉన్నాయి అటు తీసుకురా. ముందు నా చీర జారిపోతుంది. పిందెలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడే మళ్ళీ ఈ సమ్మర్కి కొంచెం మళ్ళీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ అప్పుడు బీరకాయలు వస్తాయి. ఇదిగోండి పిందెలు, ఇక్కడ పిండి ఉంది. పందిరంతా ఈ వర్షాలకు పాడైపోయిందండి. చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ ఇయర్కి మంచి ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి టమాటాలు చూసారండి. ఇంకా ఇదిగోండి ఇక పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి ఇదిగోండి, చూడండి ఎంత పొడుగున్నాయో. ఇవ్వండి టమోటా కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి టమోటాలు మాత్రం. ఇవి మాత్రం బాగా కాసినాయండి. ఏం వేయలేదండి నేను, కిచెన్ వేస్ట్ వాటర్, బియ్యం కడుక్కున్న నీళ్ళు తప్ప నేను అసలు ఏం వేయలేదండి. ఇవి చూడండి, ఈరోజు మా టెర్రస్ పైన మా ఇంటి ముందు ఎన్ని కాయలు వచ్చినాయో. ఇదే చిన్న హార్వెస్ట్ అండి మాది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.